దేవా, మీ దాసుని బలపరచండి. తిరిగి అర్థమయ్యే విధానంలో మీరు మాకు బోధించండి. దేవా, మీ సన్నిధి నుంచి నడిపించు. యేసు నామమున నీకు అప్పగించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మాట్లాడద్దు, మాట్లాడితే మీకు స్టోరీ చెప్పాం, మాట్లాడితే మీకు స్టోరీ చెప్పాం. ఎవరు కూడా మాట్లాడద్దు, అందరు చేతులు కట్టుకోండి, నిశ్శబ్దంగా ఉండాల. మా కూర్చోండి, జూనియర్స్ సీనియర్స్ పిల్లలందరూ కూర్చోండి. ఇప్పుడు ఒక చిన్న స్టోరీ మనం వింటాం, చిన్న స్టోరీ వింటాం. ఏంటంటే లిటిల్ రెడ్ హ్యాన్ అనేటువంటి చిన్న స్టోరీ, చిన్న ఎర్ర కోడి అంటే దాని మీద మనం ఇప్పుడు స్టోరీ వింటాం. నిశ్శబ్దంగా ఉండాలి. కెనడా ప్రాంతం నుండి కెనడా ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి తన గమనిస్తూ వచ్చాడు, ఆయా సంఘటనలు చూస్తూ వచ్చాడు. కొండ ప్రాంతాల్లో మరి ఆ యొక్క నివాస స్థలము ఉండేది. ఊరికి ఎలపటగా కొంత దూరములో మరి ఒక వ్యక్తి, ఒక మంచి రైతు ఊరు ఎలపట నివసించడానికి ఇష్టపడతా వచ్చాడు. ఊరు ఎలపట నివసించడానికి చాలామంది ఇప్పుడు మనం చూస్తాం, కొంతమంది ప్రశాంతమైన వాతావరణంలో ఉండేదాని కొరకు పట్టణములో నుండి ఊరికి ఎలపటగా పొలాలు లేదా కొండ ప్రాంతాల్లో పచ్చదనము ఉండేటువంటి స్థలాల్లో అక్కడ ఇండ్లు కట్టుకొని బాగా నివసించాలి, ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి అంటటి విధానములో చాలామంది ఉంటారు. అలాగే ఒక వ్యక్తి మరి తన ఊరు నుండి కొంత దూరం వెళ్ళి కొండ ప్రాంతానికి వెళ్తా వచ్చినాడు. కొండ ప్రాంతానికి సమీపముగా ఆ ఊరి చివరిలో ఉన్నటువంటి కొండ ప్రాంతం దగ్గర ఆ ప్రాంతంలో నివసించడానికి ఇష్టపడ్డాడు. మంచి ఆహ్లాదకరమైనటువంటి ఇండ్లు నిర్మించుకున్నాడు. మంచి ఆహ్లాదకరమైన ఇండ్లు కూడా నిర్మించుకున్నాడు. ఒక మంచి రైతు, ఒక మంచి రైతు. అయితే అప్పుడప్పుడు ఆ ప్రాంతాల్లో, ఆ కొండ ప్రాంతాలు కాబట్టి కొన్నిసార్లు ఆ ఎండ వేడికి, తర్వాత మరి ఆ శాఖకు ఏమైతుందంటే కొన్నిసార్లు ఉన్నట్టుండి ఆ ప్రాంతం అంతా కాలిపోయేట్టుగా ఉంటాయి. కాలిపోయేటువంటి విధానము మనం చూస్తాం. అయితే మరి ఆ వ్యక్తి తరచుగా ఏం చేసేవాడంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని మరి చక్కగా సేద్యము చేసి దున్నేటువంటి వాడు. తర్వాత నీటితో తడిపేవాడుగా ఉన్నాడు. ఇట్లా జోయల్ పైకి ఎవరొకరండి, ఒక్కొక్కటిది నేను చెప్తా ఉంటా, మధ్యలో ఎక్కడ పట్టుకో, ఒక్కొక్కటి తీస్తాను. వెనక్కిరా, ఇటు పట్టుకో, రెండు ఇలా అంటే ఉండు, ఒక్కొక్కటి చూపిస్తాను. ఒక్కొక్కటి ఇస్తాను, ఇటు పెట్టుకో, ఇటు పట్టుకో, మధ్యలో ఉండు, పైకెత్తు. ఇక్కడ చూడండి, మనం గమనించినట్లయితే చుట్టూ చూపించాల. మరి కొండ ప్రాంతంలో సమీపంగా నివాసం ఉంది అక్కడ. అయితే అప్పుడప్పుడు ఎర్రని మంటలు లాంటి లేచి ఆ ప్రదేశం అంతటి కాల్చేసేటి. అయితే తాను ఏం చేశాడంటే అప్పుడప్పుడు తన చుట్టూ ప్రాంతంలో మరి నివాసం దగ్గర, ఇదిగోండి ఇప్పుడు ఎద్దులతో ఎలాగైతే అరక దున్నుతారో ఆ కాలంలో వారు గుర్రములతో కూడా అరక దున్నేవారు ఆ రైతు. అలాగే సేద్యం చేస్తూ తర్వాత ఏం చేసేవాడంటే ఆ మంటలు రాకుండా ఆ ప్రాంతం కాలిపోకుండా తాను కాపాడుకునేటువంటి వాడుగా ఉన్నాడు. ఒకవేళ ఏదన్నా ఒకవేళ మంటలు రేసినట్లయితే ఏం చేసేవాడు, చక్కగా దున్ని తర్వాత ఆ ప్రాంతం అంతటిని నీళ్లతో తడిపేవాడుగా ఉన్నాడు. అయితే చూడండి, అది పెట్టి పెట్టిన ఇంకొకటి తీసుకురండి. తాను ఆ యొక్క రైతు గమనిస్తా ఉన్నాడు. అక్కడ ఒక చిన్న ఏముందంటే రెడ్ కోడి, కోడి తన పిల్లలు ఏమన్నా చెప్పండి, కోడి తన పిల్లలు అక్కడ ఉన్నాయి. తాను గమనిస్తా ఉన్నాడు, ఆ ప్రాంతం అంతట్లో కూడా గమనిస్తున్నాడు. అయితే ఈ కోడి ఏం చేసేదంటే పిల్లలందరినీ చూడండి, పచ్చగట్టున్నాయి పిల్లలు కదా, కోడి తన రెక్కల కిందికి పిల్లలను అనేక సార్లు పిలుస్తా వచ్చేది. అనేక సార్లు మరి కేక వేసినప్పుడు లేదా ఒక నిమ్మలమైనటువంటి స్వరంతో లేదా పిలిచినప్పుడు రెక్కల కిందికి పిల్లలన్నీ వస్తున్నాయి. ఎక్కడికి వస్తున్నాయి చెప్పండి? ఆ రెక్కల కిందికి, తల్లి యొక్క రెక్కల కిందికి వస్తున్నాయి. అయితే ఈ రైతంతా కూడా ఏం చేస్తున్నాడంటే ఆ కోడిని గమనిస్తున్నాడు, ఆ పిల్లలను చూస్తున్నాడు. ఎప్పుడైతే ఆ కోడి తన పిల్లలు పిలుస్తా వచ్చిందో ఇవన్నీ కూడా రెక్కల కిందికి వచ్చేట్టుగా ఉన్నాయి. రెక్కల కింద ఉండడం ద్వారా సురక్షితంగా ఉండేవారుగా ఉంటారు. అందుకని 91వ కీర్తన 4వ వచనం, ఆయన తన రెక్కలతో కప్పును, ఆయన రెక్కల కింద ఆశ్రయం కలుగును. కాబట్టి ఈ పిల్లలన్నీ కూడా ఎక్కడికి వస్తున్నాయంటే తల్లి యొక్క రెక్కల కిందికి తీసుకురాబడుతున్నాయి. అయితే చూడండి, ఒక కోడి పిల్ల ఏం చేసిందంటే తల్లి పిలుస్తా ఉంది. తల్లి పిలుస్తా ఉంటే తల్లి మాట వినలా. తల్లి మాట ఏం చేయాలి చెప్పండి? తల్లి మాట వినలా. తన తల్లి పిలుస్తా ఉంది, కుక్కు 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 అని పిలుస్తా ఉంటే పిల్లలన్నీ వచ్చాయి. కానీ ఒక పిల్ల ఏం చేసిందంటే తల్లి దగ్గరికి రాకుండా పరిగెత్తా ఉంది, అటు ఇటు తిరుగుతూ ఉంది. తల్లి దగ్గరికి రాకుండా అటు ఇటు తిరుగుతూ ఉంది, అటు ఇటు పరిగెత్తా ఉంది, వెళ్ళిపోయింది. ఉన్నట్టుండి ఒకసారి ఏమైందంటే మంటలు చెలరేగాయి. చూడండి, ఉన్నట్టుండి మంటలు చెలరేగాయి. అయితే ఆ మంటల్లో ఈ కోడి పిల్ల ఏమైంది చెప్పండి? కాలిపోయింది.
తల్లి మాట వినలేదు కాబట్టి ఈ యొక్క కోడి పిల్ల ఏమవుతా వచ్చిందంటే కాలిపోతా వచ్చింది. పిల్లలు ఇక్కడ మనం గమనిస్తే మరి అనేక సార్లు యేసు ప్రభువు కూడా మనల్ని పిలుస్తున్నాడు, ఆయన దగ్గరికి రావాలని, ఆయన రెక్కల నీడ కింద నివసించాలని. అయితే ఇక్కడ చూడండి, ఆ యొక్క వ్యక్తి గమనిస్తా ఉన్నాడు, ఆ పిల్ల ఆ మంటలు ఉన్నట్టుండి ఆ ప్రాంతం అంతా కూడా చెలరేగాయి, ఆ కోడి పిల్ల కాలిపోతా వచ్చింది. అయితే ఈ యొక్క రైతు ఏం చేసినంటే తన పొలానికి వెళ్ళి యథావిధిగా మరి సేద్యం చేస్తామని చెప్పి వెళ్తా వచ్చాడు. చూడండి, సేద్యం చేసుకుంటూ అరక దున్నుతా ఉన్నాడు అక్కడ. అయితే ఇక్కడ ఒక వామి లాంటిది ఉంది, వామి లాంటిది ఇక్కడ ఉంది. అయితే ఉన్నట్టుండి ఆ ప్రాంతం అదేం చేయబడిందంటే తగలబడతా వచ్చింది. ఈ వామి లాంటిది గడ్డి తగలబడతా వచ్చింది, తగలబడతా వచ్చింది. అయితే ఇదంతా కూడా కాలిపోయినటువంటి సందర్భం ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. నెక్స్ట్, ఒకరోజు తను గమనించాడు. చూడండి, గమనిస్తే మరి ఇక్కడ మీరు చూశారా, ఇక్కడ చూడండి బూటకాలు కనబడుతుంది. ఏం కనబడుతుంది? బూటకాలు. అక్కడ ఒక దిబ్బలాగా నల్లగా కాలిపోయినటువంటి విధానం కనబడతా ఉంది. అయితే ఈ యొక్క రైతు ఏం చేసినంటే కాలుతో అలాగన్నాడు. కాలుతో అలాగంటే ఇక్కడ ఏముంది చెప్పండి? కోడి. ఏముంది? కోడి. చూడండి, కోడి కనబడతా ఉంది, పెద్ద కోడి, తల్లి కోడి కనబడతా ఉంది. పిల్లలని దాని రెక్కల కింద ఉన్నాయి. అయితే ఈ తల్లి కోడి ఏం చేసిందంటే చూడండి, మరి తన పిల్లలను కాపాడేదాని కొరకై తాను మరి చనిపోవడానికి ఇష్టపడింది. ఆ తల్లి యొక్క రెక్కల కింద ఈ పిల్లలన్నీ కూడా తీసుకురాబడ్డాయి. చూడండి, మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన గమనిస్తున్నాడు, ఆ యొక్క మరి రైతు గమనిస్తున్నాడు, ఏంటి ఇక్కడ ఇలాగుందని చెప్పేసి గమనిస్తూ చింతతో ఏం చేస్తున్నాడు, అలాగ చూస్తున్నప్పుడు ఉన్నటువంటి చూడండి, ఎప్పుడైతే బయటికి తల్లి కోడిని అట్లా అన్నాడో ఆ కోడి పక్క పోయింది. ఆ తల్లికి రెక్కల కింద నుండి ఏమొస్తున్నాయి? పశువు కలర్తో ఉన్నటువంటి పిల్లలన్నీ బయటకు వచ్చాయి. పశువు కలర్తో ఉన్నటువంటి పిల్లలన్నీ ఎక్కడికి వచ్చాయి చెప్పండి? అన్నీ కూడా సురక్షితంగా బయటకు వచ్చాయి. ఈ రైతు తను గమనిస్తా వచ్చాడు. చూడండి, దిగులుతో, నిరాశతో, నిస్సహాయ స్థితితో ఇక్కడ గమనిస్తా ఉన్నాడు. చూడండి, తన యొక్క తలకొన్నటువంటి టోపీ తీసుకున్నాడు. దిగులు ముఖంతో అలాగ చూస్తే ఆ తల్లి ఏమైతుంది, తన పిల్లలు కాపాడేదాని కొరకై తల్లి కూడా చనిపోతుంది. తల్లి ఏం చేసిందంటే తాను కూడా చనిపోతా వస్తుంది. అయితే పిల్లలు భద్రంగా ఉన్నాయి, పిల్లలు కాపాడబడతా వచ్చినాయి, పిల్లలు రెక్కల కింద సురక్షితంగా ఉంటా వచ్చినాయి. అలాగే మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ తల్లి ఎలాగైతే తన పిల్లలు కాపాడడానికి తన ప్రాణాన్ని కోల్పోయిందో చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని రక్షించేదాని కొరకై, మనల్ని రక్షించేదాని కొరకై మన కోసమై సిలువలో రక్తం కార్చాడు. సిలువలో ఏం చేశాడు చెప్పండి? ప్రాణం పెట్టాడు. కాబట్టి ఆ తల్లి రెక్కల కింద ఉన్న పిల్లలన్నీ కూడా కాపాడబడ్డాయి. ఆ తల్లి ఎలాగైతే ఆ పిల్లల కొరకు చనిపోయిందో, యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ఆయన చనిపోతా వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణాన్ని పెడతా వచ్చాడు. దేవుడు మనుషులందరినీ ప్రేమిస్తున్నాడు. ఆ తల్లి తన పిల్లలు ఎలాగైతే ప్రేమించిందో యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకే దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది, యెరూషలేమా, యెరూషలేమా, అనే మాట మనం గమనిస్తున్నాం. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే కోడి తన రెక్కల కింద పిల్లలు ఎలాగైతే చేర్చుకోవడానికి ఇష్టపడుతుందో, అనేక సార్లు నేను మిమ్మల్ని చేర్చుకోవాలని కోరుతున్నా, అయితే మీరు అలకపోతురు, వినకపోతురు, లోబడకపోతురు అంటాడు. పిల్లలు 3 రోజులుగా ఈ వేసుకొచ్చా, దేవుని మాట వింటున్నామా? దేవుని యొక్క రెక్కల కిందకు వస్తున్నామా? యేసు ప్రభు హృదయంలో కలిగి ఉంటున్నామా అనేది ఎంతో ప్రాముఖ్యం. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు అందరినీ ప్రేమించాడు. యోహాను సువార్త 3:16, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, అందరూ కూడా ప్రేమిస్తున్నాడు. అందరి కొరకై సిలువలో రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, ఆయన తిరిగి లేచాడు. ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వస్తారో వారికి నెమ్మది ఉంది. ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వస్తారో వారికి క్షేమం ఉంది. అంత మాత్రం కాకుండా వారికి ఏముందంటే పరలోక రాజ్యం. ప్రభువైన యేసు క్రీస్తు వారు అందమైనటువంటి రాజ్యాన్ని అందరి కొరకు సిద్ధపరిచాడు. ఈ అందమైనటువంటి పరలోక రాజ్యంలో ఉండాలంటే ప్రియులారా, మరి ఆ రాజ్యంలో ఉండాలంటే యేసు ప్రభు చూడండి ఇక్కడ కళ్ళు మూసుకుని ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు. నేను మిమ్మల్ని అనేక సార్లు రక్షించాలనుకున్నా, మిమ్మల్ని అనేక సార్లు మరి మీ పాపముడు క్షమించాలనుకున్నా, అయితే మీరు నా దగ్గరికి రాలేకపోతున్నారు. ఇంకా కొట్టుకుంటున్నారు, ఇంకా తిట్టుకుంటున్నారు, ఇంకా గిచ్చుకుంటున్నారు, ఇంకా అబద్ధాలు చెప్తున్నారు కదండి. ఇంకా దేవుని మాట వినలా. అందుకనే యేసు ప్రభు పిలుస్తున్నాడు, ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి రావాలా. మరి ఎలాగైతే ఆ పిల్లలన్నీ కూడా తల్లి రెక్కల కిందకు వచ్చినాయో, అలాగే యేసుప్రభు దగ్గరకు వచ్చి, యేసుప్రభు నేను పాపిని, నీ రక్తంతో నన్ను కడుగంటే ప్రభు కడుగుతాడు, క్షమిస్తాడు. ప్రియ సోదర సహోదరి, అలాగే పిల్లలారా ప్రతి వారు గుర్తుపెట్టుకోవాలా, వెనకాల సహోదరులు సహోదరులు గుర్తుపెట్టుకోవాలా, ప్రభు యొక్క రెక్కల కింద ఉండాలా. ఆయన రెక్కల కింద ఉంటే నీకు భద్రత ఉంటుంది. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. కోడి తన పిల్లలను దరి చేర్చునట్లు, కోడి తన పిల్లలను దరి చేర్చునట్లు పిలచోచున్నాడు నీకు జీవమిచ్చు నా యేసు, పిలచోచున్నాడు నీకు జీవమిచ్చు నా యేసు. సాకులేమి చెప్పకుండా వడిగా పరుగిడు, సాకులేమి చెప్పకుండా వడిగా పరుగిడు, సిలువ చెంతానే నీకు రక్షణను ఇచ్చును, సిలువ చెంతానే నీకు రక్షణను నిచ్చును. దినము ప్రార్థించుచు వేదవాక్యం పాటించు, దినము పాటించు ప్రార్థించుచు వేదవాక్యం పాటించు, తప్పక యేసునాథుని రెక్కల కింద నుందువు, తప్పక యేసుని నాథుని రెక్కల కింద నుందువు. కోడి తన పిల్లలను దారి చేర్చునట్లు, కోడి తన పిల్లలను దారి చేర్చునట్లు పిలచోచున్నాడు నీకు జీవమిచ్చు నా యేసు, పిలచోచున్నాడు నీకు జీవమిచ్చు.
మోకరించండి, ప్రార్థన చేస్తాం. ఆయన రెక్కల కిందకు వస్తే గొప్ప రక్షణ ఉంది. చిన్న ప్రార్థన చేస్తాం, చిన్న ప్రార్థన. కళ్ళు మూసుకోనండి, నాతో పాటు చెప్పండి. యేసు ప్రభువా, ఆ కోడి తన పిల్లల కొరకు ఎలాగైతే ప్రాణం పెట్టిందో, చనిపోయిందో, నా పాపముల కొరకు నువ్వు చనిపోయిన యేసయ్యా, నీ రక్తం కార్చావు యేసయ్యా, నీ రక్తముతో నా పాపమును కడగండి. ఎన్నోసార్లు పిలుస్తున్నావు, నీ మాట వినకుండా ఉన్నాను, క్షమించండి, నన్ను నీ బిడ్డగా చేసుకొనండి, నీ రక్తంతో కడగండి, నీ రెక్కల కింద నాకు భద్రత ఉందని తెలియపరిచినందుకు వందనాలు. నిన్ను నమ్ముకొని నీ కొరకే జీవించడానికి సహాయం చేయండి. ఆ కోడి యొక్క పిల్ల నీ మాట వినక కాలిపోతా వచ్చింది. యేసయ్యా, నేను కూడా నరకంలో కాలకుండా నీ మాట వినడానికి సహాయము చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను, ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. చెప్పబడిన మాటలు దీవించండి. కోడి రెక్కల కింద పిల్లలు ఎలాగైతే సురక్షితంగా ఉంటా వచ్చాయో, ఆ కోడి ఎలాగైతే తన పిల్లల కొరకు ప్రాణం పెడతా వచ్చిందో, మా పాపముల కొరకై మీరు చనిపోతా వచ్చారు. దేవా, మిమ్మల్ని నమ్ముకొని మీ కొరకు జీవించని కోరుతున్నాం. మీ రెక్కల కింద భద్రత ఉందని సెలవిచ్చావు. కాబట్టి ప్రతి వారు కూడా మీ రెక్కల కింద ఉండడానికి సహాయం చేయండి. ఇప్పుడు ఈ సమయం దీవించండి, ముందున్న సమయం ఆస్కరంగా చేయండి. దయగల తండ్రి, పప్పేర్చైతేనేమి, అలాగే ప్రభు సాక్ష్యాలైతేమి చేయబడి ప్రతి పరిచర్య ఆశీర్వదించు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి నెమ్మదిగా ఉండండి. ఈ సమయంలో మరి మనకు పప్పెట్స్ బొమ్మలు మాట్లాడతాయి.
హాయ్ పిల్లలు, హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు?